ఒకసారి మాత్రం పర్లేదు అనుకుంటాను చెప్తే
చెప్పండి, అన్నీ ఓపెన్ అయిపోతున్నాయి ఇవాళ రేపు. నువ్వు
ఏం పర్లేదు, నేను అబద్ధం కాదు, ఇది అబద్ధం కాదు, నిజమే.
ఏముంటుంది, ప్రతిదీ మాట్లాడుతున్నారు బయటకు వచ్చి.
ఓ రోజు మధ్యాహ్నం దాకా నీకు షూటింగ్ లేదన్నారు. సరే అని చెప్పి ఖాళీ అని కూర్చున్నా. పాపం చచ్చిపోయి ఉన్నాడు ఎంఎస్ నారాయణ.
ఉమ్,
ఏంటి బా ఏంటి అన్నగారు మధ్యాహ్నం ఎప్పుడో షూటింగ్ ఏది ఖాళీ లేదు అంటారంటే, ఏ రెండు రెండు అన్న అంటే సరే అని చెప్పి ఇద్దరం కలిసి కాసేపు మందేసి అనుకోకుండా కబురు చేశారు షూటింగ్కి.
ఉమ్, ఉమ్,
Chiranjeevi గారు కేకలు వేశారు, బుద్ధి లేదు అలా ఇంత క్యారియర్ ఉన్నవాడు నీకు పాలు పుడతాయి రావటం ఏంటని ఇట్లా.
ఉమ్, ఉమ్.
మరి నిజమే కదా, తప్పు కదా, జ్ఞాపకం లేదు నాకు.
ఏ సినిమా అండి అది? Chiranjeevi గారి కాంబినేషన్.
కాంబినేషన్ ఆ సినిమా కాదనుకుంటాను,
బట్ ఆయనకి తెలిసి కేకలేశారా మీ మీద?
కేకలేసేది అనుకుంటా అట్లాంటిది అది మొత్తానికి. ఆయన కేకలేయడం జరిగింది అంటే మంచిగా, మంచి ఆర్టిస్ట్ నువ్వు, కెరీర్ పాడవుతుంది, ఇట్లా చేయబడి ఏంటిది 10 మంది చెప్పుకుంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అని కేకలేశాడు.
ఉమ్. అదేలేండి, మంచికి. అదే. ఉమ్. అదే మీ అభివృద్ధిని ఆశించి చెప్పిన మాట.
అంటే మొదటి నుంచి బాగా
మీకు Chiranjeevi గారితో అటాచ్మెంట్ ఎక్కువ అండి?
అటాచ్మెంట్. నేను ఎవ్వరి ఇళ్ళకి వెళ్ళనండి, నా దగ్గర ఫోన్ నెంబర్లు కూడా లేవు.
ఉమ్. ఉమ్.
ఏదన్నా ఫంక్షన్స్కి ఎవరన్నా వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళటం, లేకపోతే నాకు ఏదన్నా ఫంక్షన్ ఏదైనా ఉంటే వెళ్ళటం, అంతే తప్ప నేను అసలు ఎవరి దగ్గరికి వెళ్ళను.
ఉమ్. పిలవడానికి వెళ్ళడం.
కాదు Chiranjeevi గారితో ఏంటంటే ప్రాణం ఖరీదు ఫస్ట్ పిక్చరు.
ఉమ్.
నేను కెమెరా ముందు నుంచుంది ఫస్ట్ ప్రాణం ఖరీదు నేను, వాసు గారు డైరెక్టర్, మొన్న పోయారు కదా ఆయన.
మీరు. ఉమ్. అవును, కే వాసు డైరెక్టర్. అవునండి,
ఆ సినిమాలో Chiranjeevi గారు కూడా యాక్ట్ చేశారు.
అవును.
తెలియదు, నేను ఎవరో తెలియదు, ఆయన ఎవరో నాకు అంతవరకు తెలియదు. రాజమండ్రిలో అప్సరా హోటల్ దగ్గర ఉంటే ఓ రోజు సాయంకాలం పూట 7 గంటల వేళ ఒక టేప్ రికార్డులు కదా అప్పుడు, మ్యూజిక్ వినపడి ఇది చేస్తుంది ఏంటని చెప్పి వెళ్ళి చూశా. వరండాలో అయినా Chiranjeevi గారు మెడలో ఆర్టిన్ మార్కు ఆంజనేయ స్వామి బెల్ట్ ఉంటుంది, చైను, ఒక చిన్న లంగోటి కంటే కొంచెం పెద్దది డ్రాయర్ లాంటిది వేసి మ్యూజిక్ పెట్టి విపరీతంగా పిచ్చిగా డ్యాన్స్ చేసేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంటర్ బాబు ఇది అనుకున్నా.
ఉమ్.
అప్పుడు చూసి ఆయన్ని
మొదటిసారి.
మొట్టమొదటిసారి చూసింది అది.
ఉమ్.
అంటే ఎంత శ్రమ పడాలి ఆర్టిస్ట్ అంటే సినిమాల్లో ఎంత పడతారని తెలిసి వచ్చింది నాకు.
ఓకే.
అప్పటి నుంచి ఆ తర్వాత ఆ సినిమాలో అప్పుడప్పుడు మాట్లాడడం, తర్వాత నేను కూడా యాక్ట్ చేశానండి ఆ సినిమాలంటే అలాగా ఆయన అంటాం. సరే దానితో వేషాలు వ్యవహారం రావటం వెళ్ళటం.
అవును, చాలా సినిమాలు చేశారు కదా మీరు ఆయనతోని కాంబినేషన్స్.
ఫస్ట్ ఆయనకి ఆపోజిట్ విలన్ చేసింది ఫస్ట్ పిక్చర్ 786
ఖైదీ నెంబర్ 786.
ఆయనకి ఆపోజిట్ చేసింది.
ఓకే.
దానికి కూడా చాలా సెలక్షన్ వ్యవహారం, డ్రెస్సు గిస్సు Chiranjeevi గారు అందరూ చూడటం, ఇది ఓకే చేసుకోవడం.
ఓకే. అంటే దానికి ఇంకొకరిని ఎవరినైనా అనుకుని మీరు వచ్చారా లేకపోతే మీరు?
ఏమో ఆ విషయాలు నాకేం తెలియవు మొత్తానికి.
ఓకే ఓకే. బట్ మీరు ఒక్కసారి మీ కెరీర్ని కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా లాంగ్ కెరీరు, చాలా గ్లోరియస్ కెరీర్ మీది. అంటే కోట లేనిదే సినిమాని ప్లాన్ చేసుకోలేదు ఎవరు, నాకు తెలుసు ఆ విషయం. శత్రువు సినిమా మీకు చాలా పెద్ద బ్రేక్ కోడి రామకృష్ణ గారి ద్వారా.
అవునండి అవునండి, character of decade
Shatruvu character of the decade.
అది బయట యూసేజ్ కూడా వచ్చేసింది. బయట కూడా మాట్లాడుకోవడమే ఆ కేక.
అవును
ఇప్పుడు ఏదైనా కార్డ్స్ ఆడేవాళ్ళు ఉన్నారనుకోండి, పేక మొక్కేయలేదు, బా తొందరగా మొక్కారు బాబు చంపేస్తాడండి వీడు, ఇలాగా జోకులు ఒరిజినల్గా మాట్లాడేసుకున్నారు.
అవును. ఈ హోటల్లో జలపాతాలు ఎవడు పెట్టాడు రా బాబు అని.
ఇలాగా ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడురా బాబు అని దాన్ని అలా అలా వచ్చేసిందండి.
అది మామూలు జనజీవితంలోకి వచ్చేసింది ఆ మాట.
చాలా మీరు ఒక మంచి మాట చెప్తానండి. ఇన్ని వేషాలు ఇలా కనపడుతున్నాయి కదా, ఒక్క వేషం కూడా ఒకరోజు ముందు పిలిచి నాకు చెప్పింది ఒక్క వేషం లేదండి. నిజంగా భగవంతుడు ఎంత ఎలాంటి మరి జీవితం ఎలా ఇచ్చారు చూడండి. ఒక్క వేషం ఒక అరగంట ఎంత వెళ్ళటం, పక్కన కూర్చోటి అనుకుంటున్నాం, కోటగారు మీకు కూడా ఏమైనా బ్రెయిన్లో ఏదైనా ఉంటే చెప్పండి, బాగుంటే పెట్టేద్దాం ఇరికిద్దామని, అంతే తప్ప వెళ్ళిపోవటం.
ఇంప్రవైజేషన్ చేసుకోవడం. అంటే మీరు ఒక అంటే నేను ఎందుకంటే
ఎందుకంటే ఇంకో వింత చెప్తాను నేను, కొన్ని కొన్ని సినిమాలు పేర్లు చెప్పకూడదు. పైవాడి డైలాగు కింద వాడి డైలాగు ఉండేది, మధ్యలో కోట లేకపోతే క్యారెక్టర్ పేరు ఉండేది కదా, కోట చూసుకుంటాడని రాసేవారు.
అది డైలాగ్ మీది.
అక్కడ డైలాగ్ ఏదో ఉండాలి,
అదే అండి, నేను కోట చూసుకుంటాడు అన్నది మీ డైలాగ్, మీరు వచ్చి ఫిల్ చేసుకోవాలి దాన్ని, Fill up the banks.
డైలాగ్ చేసుకోవాలి.